హలో అండి రైతులందరికీ నమస్తే. Welcome to my channel Farmer Arjun Creations. ఉల్లి నాటు వేయాలనుకుంటే పక్క మన చేనులో నారైతే పోసుకోవాలి పక్క. మేము చేద్దామో లేదో అనే డౌట్లో ఉండి నారలు అయితే ఏం పోయలేదు, కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. ఒక ఎకరానికి పదహైదు వేల నుంచి ఇరవై వేల దాకా అవుతుంది నారకు మాత్రమే. అదేవిధంగా కూలీలకు వచ్చేసి మూడు వందలు నాలుగు వందలు ఉంది ఒక్క మనిషికి ఒక రోజు కూలీ. ఇట్లా ఒక ఎకరం నాటడానికి నారకు ఒక ఇరవై వేలు అనుకున్నా, కూలీలకు ఒక పదహైదు వేలు పద్దెనిమిది వేలు అనుకున్నా, దాదాపు నలభై వేల వరకు ఈ నాటుకోవడానికి మాత్రమే అయ్యే ఈ ఖర్చు అవుతుందన్నమాట. సరే అయింది ఏదో అయింది, అందరూ వేస్తున్నారు, మనం కూడా అందరితో పాటు రైతులతో పాటు వేద్దామని అంత సాళ్ళు కొట్టేసి ఈ గుంటికి ఇది వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఇది కూడా తీసేసి అంత సాళ్ళు అయితే కొట్టి పెట్టినాం అనమాట ఉల్లి నాటడానికే. ఇంకా మోటార్ వేసి నీళ్ళు అయితే వదిలినాము చిన్నగా. పోయిన సంవత్సరం రేటు చాలా బాగుండింది. అంటే గత ఉల్లి చరిత్రలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అత్యధిక ధరలు ఎక్కువ రోజులు నడిచిన సంవత్సరం అంట. అదైతే న్యూస్ పేపర్ కూడా వచ్చిందనమాట. అదొక రికార్డ్ అది ఉల్లి గురించి. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా అదే రేటు ఉండాలని ఉండదనే ఆశతో చాలామంది రైతులు అయితే ఉల్లినాట వేస్తున్నారు. చాలా మా సైడ్ అయితే ఈ సంవత్సరం పొగాకు మొత్తానికి బంద్ చేసి ఓన్లీ పత్తి ఉల్లిగడ్డలు ఇవి మాత్రం ఉన్నాయి. మిరపలు కూడా చాలామంది అయితే ఎవరు వేయట్లేదు. ప్రజెంట్ ఉల్లి ధర ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు పదమూడు వందల వరకు అయితే పోతుంది. ఈ ధరలు నడిస్తే మనం పెట్టిన పెట్టుబడులకి మనకైతే గిట్టుబాటు అయితే కాదనమాట. దాదా మ్యాక్సిమం ఒక రెండు వేలు దగ్గర కానీ రెండు వేలు కానీ ఈ రేటు నడిస్తే మాత్రం రైతులకైతే మంచి గిట్టుబాటు ధర అయితే లభిస్తుంది. ఈ సంవత్సరం ఉల్లిగడ్డకి మంచి ధర రావాలని కోరుకుందాము. లాస్ట్ ఇయర్ లాగానే ఈ సంవత్సరం కూడా నడచాలని. మీ సైడ్ ఏ విధంగా ఉల్లి ఉల్లినాట్లు వేసినారు, అదేవిధంగా మీరు ఎన్ని ఎకరాలు వేసినారు కామెంట్ అయితే చేయండి, మనకు ఐడియా అయితే వస్తుంది. మనం వేసేది రేగడి చేనులో అనమాట. మొత్తం ఎర్ర నేల ఎర్ర నేలలన్నీ పత్తి చేనులే పెట్టేసినాము. ఇప్పుడు ఓన్లీ రేగళ్ళు మాత్రం ఈ పెద్ద కాలువ వారుతున్నాయి. నీళ్ళతో నీళ్లు కట్టుకుంటూ అదేవిధంగా నాట్లు వేస్తున్నాము. చాలా మంది వేస్తున్నారు మా సైడు. ఒక కాలువ పొడుగుతా పోతే మీకు ఓన్లీ పత్తి చేను ఉల్లిగడ్డల చేనులు ఈ చేనులో మా ఎక్కువ అనిపిస్తుంటాయి. ఈ సంవత్సరం సరుకు అయితే చాలా రావచ్చు అని అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఉల్లిగడ్డ సరుకు అయితే. మేము తీసుకున్న నారైతే మంచిగానే ఉంది, బాగానే సర్దుకొస్తుంది అనమాట. బాగా వేసినారు. ఈ విధంగా అయితే నాటేసినారు, చూసుకోవచ్చు ఒకసారి. రెండు రోజులు అయితే వేసినారు. రోజు ఇరవై మంది లాగా, ఒక్కరికి మూడు వందల యాభై అనమాట. ఇది కూలి నడిచింది. ఇది మా ఊర్లో ఉల్లినాట పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది.